Welcome to Mahi Media. నేను శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణలో ఇటీవల సర్పంచ్ ఎలక్షన్లు ముగిసినాయి. సో సర్పంచ్ ఎలక్షన్లో అటు అధికార పార్టీ, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ హోరాహోరీగా సీట్లు హోరాహోరీగా కొట్లాడి సీట్లు సంపాదించుకున్న పరిస్థితి మనందరం చూసాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక కీలక విషయం ఏంటంటే, బీజేపీ ఎక్కడ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. దాదాపు 700 సీట్లు కూడా, 700 సర్పంచ్ స్థానాలను కూడా గెలుచుకోలేకపోయిందంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో బీజేపీకి పట్టు ఏమాత్రం ఉందనేది అయితే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ బీజేపీ ఎంపీలతో ప్రధాని మోదీ సమావేశం అయ్యారు. సమావేశం అయిన తర్వాత ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను క్యాచ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటు అధికార పార్టీని కార్నర్ చేస్తూ పోరాటం చేయాలని ఎంపీలకు దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ బీజేపీ ఎంపీలకు పిఎం కొంత క్లాస్ కూడా పీకినట్టుగా తెలుస్తుంది. సో అసలు తెలంగాణలో బీజేపీ ఎంపీలు ఉన్నారా, అసలు ఈ నిద్రలో ఉన్నారా, ఏం చేస్తున్నారా అంటూ కూడా పెద్ద ఎత్తున మండిపడ్డట్టుగా వార్తలు వచ్చాయి. దీనిపైన కిషన్ రెడ్డి కూడా స్పందించారు. ఎవరైతే ప్రధానితో జరిగినటువంటి సమావేశాన్ని ఎవరో లీక్ చేశారు, సో ఇలాంటి పనులు తెలంగాణ బీజేపీకి ఏమాత్రం మంచివి కావనైతే కూడా ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తూ వచ్చారు. అయితే ఇక్కడ బీజేపీకి పల్లెల్లో పెద్దగా పట్టు లేకపోయినప్పటికీ రాబోయే ఎలక్షన్లు ఏవైతే Greater Hyderabad Municipal Corporation election కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి మిగతా మున్సిపల్ ఎన్నికల్లో అంటే బీజేపీ అంటేనే అర్బన్ పార్టీగా పేరు పొందింది. కాబట్టి రాబోయే ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా మెరుగైన స్థానాలను గెలుచుకోవాలని ఇప్పటి నుంచే దిశానిర్దేశం చేస్తున్నట్టుగా హైకమాండ్ ఇప్పటికే తెలంగాణ బీజేపీ నేతలకు దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే పల్లెల్లో ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు క్యాడర్ లేదు, కొన్ని దిక్కుల్లో అసలు డిపాజిట్లు కూడా గల్లంతైన పరిస్థితి. అంటే కొన్ని కొన్ని చోట్ల అయితే నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు అనేది విమర్శకుల యొక్క వాదన. సో ఏదేమైనప్పటికీ తెలంగాణలో రాబోయే ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ రాబోతున్నాయో రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎలక్షన్లో గట్టి పోటీని, అధికార పార్టీకి గట్టి పోటీని ఇవ్వాలి. ఏదైతే అధికార పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా ఇప్పుడున్న బీఆర్ఎస్ను వెనక్కి నెట్టి రెండో ప్లేస్లోకి బీజేపీ వెళ్ళాలని అయితే అధిష్టానం గట్టిగా ఈ బీజేపీ నేతలకు క్లాస్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇదే విషయంపై ఇటీవల బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక కీలక సమావేశం నిర్వహించింది. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఏ విధంగా అనుసరించాల్సిన వ్యూహాలు ఏమున్నాయి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏంటి, ఈ విషయాలపైన కూలంకుషంగా చర్చించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే 2028లో తెలంగాణలో అధికారమే లక్ష్యంగా ఇప్పటి నుంచే అడుగులు వేయాలని కేంద్రంలో ఉన్నట్టు పెద్దలు ఈ ఇక్కడున్న రాష్ట్ర నాయకత్వానికి దిశానిర్దేశం చేశారు. సో అందుకు అనుగుణంగానే ఈ మున్సిపల్ ఎలక్షన్లని అదనంగా ఇక్కడ నుంచే తొలి అడుగు వేయాలని అయితే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం భావిస్తూ వస్తుంది. చూడాలి మరి, ఇప్పటికే పెద్ద ఎత్తున తెలంగాణ బీజేపీలో గ్రూప్ రాజకీయాలు నడుస్తూ వస్తున్నాయి. ఇక్కడ ఎవరి గ్రూపు వారికే ఉంది. సో ఒకరి మాట ఒకరు వినే అదైతే లేదు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రూప్ రాజకీయాలు పక్కన పెట్టి అంత కలిసికట్టుగా పనిచేస్తే తప్ప రాబోయే ఎన్నికల్లో అవి మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు కావచ్చు, 2028లో జరగబోయే సాధారణ ఎలక్షన్లు కావచ్చు, ఏ ఎలక్షన్లో అయినా కూడా అంతా రాష్ట్ర నాయకత్వం అంతా కలిసికట్టుగా పనిచేస్తే తప్ప విజయాలు సాధించడం అనేది కొంత కష్టంగానే ఉంటుంది. చూడాలి మరి, ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్ర కేంద్ర నాయకత్వం కావచ్చు, ఈ ఎంపీలకు క్లాస్ పీకారు. సో ఇప్పటి నుంచైనా మరి ఈ రాష్ట్ర నాయకత్వం మారుతుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఇటీవల కాలంలోనే రీసెంట్గా రామచంద్రరావు అధ్యక్షుడయ్యారు. అప్పటి నుంచి కొంత పార్టీ పెద్ద యాక్టివ్గా ఉండట్లేదు అనేది అయితే అటు రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తూ వస్తున్నారు. చూడాలి మరి తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ అనేది ఎటువైపు టర్న్ తీసుకోబోతుంది, సెకండ్ ప్లేస్కు బీఆర్ఎస్ వెనక్కి నెట్టి సెకండ్ ప్లేస్కి వస్తుందా, లేదంటే అదే థర్డ్ ప్లేస్లో కొనసాగి 2028లో జరిగే ఎలక్షన్లలో థర్డ్ ప్లేస్లోనే ఉండి అధికారాన్ని అందని కలగానే ఉంటుందా అనేది అయితే చూడాలి.